These దో జ్యోతి పారా ఏమంటున్నారు madam? Those accumulating wealth lost mind because of power. They don't know what they want in their life. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఎక్కువ సంపద ఎక్కువ అన్ని అయితే you you lose your mental peace. నీ మానసిక ప్రశాంతత పోతుంది. ఎందుకంటే నీ మైండ్ ఇన్నిటిని ఎట్లా కంట్రోల్ చేయాలి, ఎట్లా ఆపాలి, ఎట్లా దాన్ని వృద్ధి చేయాలి, ఎట్లా దాన్ని పిల్లలు పుట్టియాలి, నీ ఫోకస్ అంతా దీని మీద ఉంటుంది. When you will enjoy? You don't enjoy your life. మరి లైఫ్ is very small కదా. ఒకప్పుడు కనీసం వంద ఏళ్ళను బతికిర్రు మన పూర్వీకులు. అది కూడా ఇక ఇన్ని ఫెసిలిటీస్ లేవు, ఇన్ని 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 మెంటల్ హాస్పిటల్ లేవు, ఇన్ని రెగ్యులర్ హాస్పిటల్ లేవు, ఇన్ని కార్లు లేవు, ఇన్ని ఫోన్లు లేవు, ఇన్ని ఫెసిలిటీస్ లేని రోజులలో ఎనభై నుంచి తొంభై ఏళ్ళు మంచిగా బతికిర్రు ప్రకృతి ధర్మాలను పాటిస్తూ అన్ని పక్షులు జంతువులాగా. ఇవాళ ఇన్ని ఫెసిలిటీస్ వచ్చినా కూడా యాభై అరవై ఏళ్ళకే బీపీ, వెనకట మీ ముత్తాతకు బీపీలు ఉండేనా, షుగర్లు ఉండేనా, డయాబెటీస్ ఉండేనా, మెంటల్ డిసీజ్ ఉండేనా, యాంగ్జైటీ ఉండేనా, ఇంకోటి ఉండేనా? మరి ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి? అన్ని ఫెసిలిటీస్ పెరిగినాక, ఇన్ని పరుపులు వచ్చినాక, ఇన్ని వచ్చినాక, ఈ ఇంకా ఇంకా ఫెసిలిటీస్ పెరిగినాక తగ్గాలి కదా. అంటే we are not living according. అప్పుడు ప్రాసెస్ ఫుడ్ తినలేదు, ప్రకృతితో గడిపిర్రు, వాకింగ్ పోయిర్రు, వాళ్ళ అవసరాలకు వాళ్ళు స్పెషల్గా వాకింగ్ పోలే, వాళ్ళ అవసరాల కోసమే పోయినరు. ఈ ఫెసిలిటీస్ వచ్చి వచ్చినాక నీకు వాకింగ్ లేదు, ఒక ప్రాసెస్ ఫుడ్ తింటున్నావు, న్యాచురల్ ఫుడ్ తింటలేవు. ఇట్లా అనేక రకాల ప్రాసెస్ ఫుడ్ తింటే ఏమవుతుంది? తొందర ఎనర్జీ కన్వర్ట్ అవుతుంది, తొందర కన్వర్ట్ కావడం మళ్ళీ తింటున్నావు, మళ్ళీ ఆకలి అవుతుంది, మళ్ళీ తింటున్నావు. సో దానివల్ల ఏమవుతుంది? నీకు ఊబకాయం వస్తుంది. ఊబకాయం వల్ల డయాబెటీస్ వస్తే అన్ని అన్ని ఇంటర్నల్ ఆర్గాన్స్ చచ్చిపోతున్నాయి. అదే న్యాచురల్ ఫుడ్ తింటే ఏమవుతుంది? మెల్లగా అరుగుతుంది, కాబట్టి తక్కువ తింటాం. సింపుల్. సో అంటే అంటే మనిషి బ్యాక్వర్డ్ పోతున్నాడు. ఓకే, వానికి ఏం కావాలో వానికే తెలుస్తలేదు. Simple. They are abusing power, money, people. Common sense does not work when greed over. కదే కరెక్టే మేడం జ్యోతిపారా గారు, I totally agree with you. For what the greed is for what you accum okay, ప్రపంచంలో ఉన్న భూములు, ఖనిజాలు, గుట్టలు అన్నీ ఒకని పేరు మీద రాద్దాం. వాడు ఉంటాడా? వాడు చావడా? వాడు చచ్చినాక మరి అది ఎవరు ఎవరి అంతే అవి ఉంటేనే ఉండే కదా, అవి ఎవరో ఒకరు వాడుకోవాలి కదా. అందుకే అంటున్నా, మన అవసరాలు తీరిపోయినాక డబ్బులకు విలువ లేదు. మన అవసరానికి ఎంత కావాలనో గంతకంటే ఎక్కువ అది మనకి భారం తప్ప, మనకి యాంగ్జైటీ తెప్పిస్తుంది తప్ప, మన మెంటల్ పీస్ తీసేస్తుంది తప్ప ఆ సంపదకి అర్థం లేదు. అది కూడా ధర్మబద్ధంగా మన అవసరాలకు ఎంత కావాలనో అంతనే అదే మనకు ఆ ఉన్న సంపదని మనము ఇక ఎంజాయ్ చేయాలి. ఎంజాయ్ అంటే డ్రగ్స్, బ్యాడ్ హ్యాబిట్స్ అలవాటు చేసుకోమని కాదు, ఆ ఉన్న దాంట్లోనే మనం తృప్తిగా బతకాలి. సింపుల్.
They are abusing power, correct. Money, common sense does not work. అందుకే అంటున్నా గ్రీడ్ వద్దు అంటున్నా. మన అవసరాలకు ఎంత కావాలన్నా అది ధర్మబద్ధంగా సంపాదించుకొని వాటిని మన అవసరాలు తీర్చుకుంటూ దాంతోపాటు చిన్న చిన్న కోరికలు ఏమైనా ఉంటే వేరే వాళ్ళకి నష్టం కానంత వరకు తీర్చుకోవడం తప్పులేదు. ఒక నాలుగు ఊర్లు తిరుగుదాం, ఒక ట్రిప్కి పోదాం, తప్పేం లేదు, అర్థమైందా? కానీ ఈ అవసరాల కంటే మించి అధర్మంగా సంపాదించి ఏం చేసుకుంటారో ఎవరిది వాళ్ళు సెల్ఫ్ అనలైజ్ చేసుకోవాలి. ఆ గ్రీడీ పీపుల్ చెప్తున్నా, మంచి వాళ్ళకి చెప్తలే. Money created by man is ruling man, that is because not money. Money is చాలా మందికి ఒక తప్పు తప్పు అవగాహన. అంటే ఇప్పుడు డాక్ కత్తి ఉంది, అదే కత్తి అనే ఆయుధాన్ని ఒక పనిముట్టు ఒక పనిముట్టుని ఒక డాక్టర్ ఏం చేస్తున్నాడు, సర్జరీ చేసి రోగిని ప్రాణం కాపాడుతున్నాడు. ఒక డాకు ఏం చేస్తున్నాడు, క్రిమినల్ పొడిచి ఒక ప్రాణం తీసేస్తున్నాడు. సో కత్తిలో లోపం ఉందా? ఒక చెఫ్ ఏం చేస్తున్నాడు, అదే కత్తిని వాడి వంట చేసి వంద మందికి తిండి పెడుతున్నాడు. సో కత్తి ఒకటే పని చేస్తుంది, కోసుడు దాని పని, మంట దాన్ని అంటిపెట్టుడు దాని పని. మంటని నువ్వు గుడిసెలానికి అలవెట్టడానికి వాడతావా, లేకపోతే వంట వంట చేసుకొని అన్నం తినడానికి వాడతావా? మంట లోపం లేదు. మనం ఏమంటాం, ఆ మంట తప్పు, మంట దాని ధర్మం అది, అది కాలవాలి, కాలవాల్సినవి కాలవాలి, ఏది పడుతుంది కాలవద్దు. కత్తి కొయ్యాల్సినవి కొయ్యాలి, ఏది పడుతుంది కొయ్యొద్దు. కూరగాయలు కొయ్యాలి, లేకపోతే ఆపరేషన్ చేస్తే ఆ ఆపరేషన్ కావాల్సినవి కొయ్యాలి. అంటే నేను ఏమంటున్నా, ఆ వస్తువులలో లోపం లేదు, దాన్ని కొన్నిటిని కొన్నిటి కోసం క్రియేట్ చేయబడ్డాయి, కొన్ని మెడిసిన్గా క్రియేట్ చేయబడ్డాయి, కొన్ని ఇంకో దానికి క్రియేట్ చేయబడ్డాయి. కాబట్టి వస్తువులలో లోపం లేదు, వాటిని వాడేటువంటి వాడి బుద్ధి లోపం ఉంది. దాన్ని ఏ దేన్ని ఎందుకు వాడాలో వానికి వానికి విచక్షణ పరిజ్ఞానం ఉండాలి. అందుకే చిన్నపిల్లలకి ఈ ఈ వాని బ్రెయిన్ ఇంకా ఫుల్ డిస్క్రినే డిస్క్రిషనరీ పవర్, విచక్షణ జ్ఞానం అనేది కావాల్సినటువంటి ఆ ఆ యొక్క మైండ్లో ఉండే ఆ సెంటర్స్ ఇంకా పూర్తిగా డెవలప్ కావు, ఆ యొక్క మెడుల్లా ఏమంటారు, ఆ యొక్క చిన్న మెదడు అవన్నీ కావు. కాబట్టి చిన్న పిల్లలకి కాఫీ తాగొద్దు, టీ తాగొద్దు, ఆల్కహాల్ తాగొద్దు, చిన్న పిల్లలకి ఏది పడుతుంది వాళ్ళ ముందర మాట్లాడొద్దు. ఎందుకంటే they don't have the control power centers grow fully developed in their brain. కానీ ఒక being above eighteen or twenty one brain is fully developed, organs are fully developed. కాబట్టి మనం నిర్ణయం చేసే పొజిషన్లో ఉన్నాం. అంటే మనకి ఏది కావాలనేది మనం నిర్ణయించుకునే స్థానంలో ఉండాలి. అత్యాశ అనేది మంచిది కాదు అనేది అది మన బుద్ధి మన బుద్ధి లక్షణం. అది ఆ బుద్ధి లక్షణాన్ని సరిదిద్దుకుంటే సరిపోతుంది. కాబట్టి వస్తువులలో, డబ్బులలో, సంపదలలో లోపం లేదు, మన బుద్ధి లోపం ఉంది, మన ప్రవర్తన లోపం ఉంది. అంటే మనము మనము యొక్క యొక్క ఇది చిన్న చిన్న వెనకట ఎందుకు లేదు అంటే వెనకటే ఈ మోరల్స్, ఎథిక్స్, మోరల్స్ నేర్పించేవాళ్ళు పెద్ద మనుషులు, ఈ సమాజమో ఎవరో ఒకరు నేర్పించేటోళ్ళు. ఇలా ఎవరు పెద్ద మనిషో ఏందో తెలుస్తలేదు కాబట్టి ఎవరిది వాళ్ళు సెల్ఫ్ అనలైజ్ చేసుకోవాల్సిన పరిస్థితులు వచ్చినాయి. What is right, what is needed. దాంతోపాటు చిన్నప్పటి నుంచి ఈ మన ఇండియాలో అయితే ఎడ్యుకేషన్ సిస్టమ్ అయితే పని పనికొచ్చేది ఒక్కటి చెప్పరు, మెమరీ టెస్ట్ తప్ప నీకు నాకు డే టు డే యూజ్ అయ్యేది ఒక్కటి చెప్పరు.
No, that that should go away. First అన్నిటికంటే ఫస్ట్ భారతదేశంలో నేర్పించాల్సిన యొక్క చిన్నప్పటి నుంచి వాడు చచ్చిపోయేదాకా ఏ విద్యా సంస్థలైనా నేర్పించాల్సిన ఫస్ట్ కోర్సు రా భారత రాజ్యాంగం గురించి నేర్పాలి. The laws of the land, laws of the land nothing but constitution. Okay, భారత రాజ్యాంగం గురించి పూర్తిగా ఏ ఏ చట్టము ఎందుకు పెట్టిర్రు, దాని యొక్క అర్థం పరమార్థము, దాని పర్పస్ ఏందో అది వివరంగా చిన్నప్పటి నుంచి నేర్పిస్తే తొంభై శాతం సమస్యలు పోతాయి. Okay, simple. The law, what is legal, what is not legal. At the same time ethics and morals నేర్పాలి, వాటి వల్ల వచ్చే కాను విలువలతో బతకడం నేర్పాలి, నాయకత్వ లక్షణాలు నేర్పాలి, గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ నేర్పాలి. ఇవి మనకి డే టు డే యూజ్ అవుతాయి. ఫిజికల్ ఫిజికల్ యాక్టివిటీ నేర్పాలి. ఇవి నేర్పరు, ఇవి తప్ప మిగతా చెత్త అంతా నేర్పుతారు. అర్జునుడు బాణం వేసిండు, అర్జునుడు కింద పడ్డాడు, మీద పడ్డాడు, మాకెందుకు రావి? You know it's just memory test తప్ప ఏది అది అది పక్షి అది నీళ్లు నీళ్లు నోట్లో పెట్టుకొని ఆడ ఉంచినట్టు వీడంతా మెమరీ బట్టి పట్టేసి ఆడ పోయి పేపర్లో రాస్తే ఎవరికి యూజ్ అవుతుంది అది? No use, no use. నాకు డే టు డే యూజ్ అయ్యేటట్టు చేయాలి. So we need to revamp our education system. Then ఎంత కొంత కొంచెమన్నా మార్పు వచ్చే అవకాశం ఉంటుంది. చిన్నప్పటి నుంచి మొక్కై వంగనిది రానై వంగదా అంటే ఆడు చిన్నప్పటి నుంచి వానికి ఒక ఒక న్యూరల్ బ్రెయిన్ ఎట్లా పనిచేస్తే ఒక ప్లెయిన్ పేపర్ లాగా ఉంటుంది. The neural networks or neural pathways ఏర్పడతాయి, ఒక దారి లాంటిది ఏర్పడుతుంది. ఏ ఆలోచిస్తే అదొక దారి అవుతుంది. సో ఆ దారి ఇంకో దారి మార్చడం అంత ఈజీ కాదు. కాబట్టి చిన్నప్పటి నుంచి నేర్పేటప్పుడే కరెక్ట్ నేర్పితే రెస్ట్ ఆఫ్ the life వాడు ఒక విలువలతో బతుకుతాడు. తర్వాత అంత ఈజీ కాదు నేర్ప ఒక దారిని మార్చడం అంత ఈజీ కాదు రిలేటివ్లీ, చాలా కష్టపడాలి ఆ కౌన్సిలింగ్లు అవన్నీ. నీలా హరీష్ బ్రదర్ ఏమంటున్నారు? మాజీ ఉపరాష్ట్రపతి జగదీష్ ధన్ఖడ్ అకస్మాత్తుగా రాజీనామా ఎందుకు చేస్తాడు? ఎందుకు చేస్తాడు? మో ఆయన ఎవడన్నా కొంచెమన్నా లాజికల్గా ప్రశ్న వేసిండు అనుకో, ఇది తప్పు తప్పు అన్నాడు అనుకో, వాడిని తీసేస్తాడు. ఇంకా ఏం లేదనుకో, ఇంకా జర మొండిపాటు పట్టారనుకో చంపేస్తారు. నా అంచనా ప్రకారం ప్రమోద్ మహాజన్, తర్వాత ఏది సుష్మా స్వరాజ్, అరుణ్ జైట్లీ ఇట్లాంటి వాళ్ళందరినీ లేకుండా చేసింది ఈ మోడీ అని నా నా అంతరాత్మ చెప్తుంది. ఓకే, వాళ్ళ వాజ్పేయి గారి కోడలు రాంచీలో ఆమె క్లియర్గా చెప్పింది, వాజ్పేయి చాలాసార్లు తన సన్నిహితుల దగ్గర వీని ఒక్కసారి కూడా ఎమ్మెల్యే గాను ఎట్లా ముఖ్యమంత్రి చేసి చాలా తప్పు చేసినా గుజరాత్లో గోద్రా అల్లరి చేయించింది దరిద్రం ఉండకొడుకని తన సన్నిహితుల దగ్గర చెప్పుకొని ఎన్నోసార్లు బాధపడ్డాడంట. ముసలోళ్ళందరినీ పక్క పెట్టాలి, వీనికి అధికారం కావాలని మురళీ మనోహర్ జోషి వీళ్ళందరినీ యొక్క అద్వానీ వీళ్ళందరినీ వీళ్ళని పక్క పెట్టాలని చెప్పి డెబ్బై ఐదు ఏళ్ళు డెబ్బై ఐదు సంవత్సరాల కంటే ఎక్కువ వయసు ఉన్న రాజకీయాల్లో వద్దు, మా బీజేపీ పార్టీలో యొక్క ఎలాంటి అధికారానికి కూడా అనర్హులు అని ప్రకటించాడు. మరి ఇప్పుడు మోడీకి డెబ్బై ఐదు ఏళ్ళు నిండుతున్నాయి, నిండినే నిండుతున్నాయి. మరి ఇప్పుడు ఇప్పుడు అదే రూల్ అంటే కాదు, మా మోడీ నవయువకుడు మా జవాన్ అంటున్నాడు. అంటే you make the laws of the your party in your favour, అంటే ఒక నియంతృత్వం అది. ఇప్పుడు కాంగ్రెస్లో ఇంకో పార్టీలో దాని అధ్యక్షులు ఇంకోరు అన్ని కులాల వారు అవుతారు. సో దానికి ఎన్నికలు ఉంటాయి, లేకపోతే దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది, ప్రజల అభిప్రాయాన్ని తీసుకుంటారు, ఇట్లా ఉంటుంది. కానీ బీజేపీలో కానీ ఆర్ఎస్ఎస్లో కానీ బ్రాహ్మణుడే అవుతాడు, ఎన్నికలు ఉండే ఉండే. గోల్వాల్కర్ అంటే ఆయన ముప్పై ఏళ్ళు ఉన్నాడు ఆర్ఎస్ఎస్కి, ఇలా ఏది మోహన్ భగవత్ పదిహేను అయిందో, ఇది పదిహేను ఏళ్ళు అయిందో, సుదర్శన్ అదే పరిస్థితి. There is no election concept. Very very unfortunate.